ఆగితే బాగుండేది. ముఖ్యమంత్రి సహాయ నిధికి అసలు మేము డబ్బులు ఇవ్వం అన్నారు. ఎందుకు ఇవ్వాలని కూడా అన్నారు. అంటే గతంలో తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ కానీ లేకపోతే పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు ఆంధ్రప్రదేశ్ సంబంధించి కరోనా కష్టకాలంలో జగన్మోహన్ రెడ్డి గారి అప్పుడు ముఖ్యమంత్రి, ఆయన సహాయ నిధికి చాలామంది ఇచ్చారు. అంటే ముఖ్యమంత్రి సహాయ నిధి కాదు, జగన్ గారా చంద్రబాబు గారా పవన్ కళ్యాణ్ గారా ఇంకొకళ్ళని కాదు, ముఖ్యమంత్రి సహాయ నిధికి డబ్బులు ఇచ్చారు. కానీ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక్క నేత అంటే ఒక్క నేత కూడా ముఖ్యమంత్రి సహాయ నిధికి డబ్బులు ఇవ్వలేదు. మాకు వ్యవస్థ ఉందన్నారు, మాకు మంది మార్బలం ఉంది, మాకు దాదాపు చాలామంది మా సైన్యం ఉంది, మేము వారి ద్వారా ఆహార పొట్లాలు కానీ లేకపోతే మంచినీళ్ళు పాల ప్యాకెట్లు వాటర్ ప్యాకెట్లు మేము పంచుకుంటామన్నారు. అయితే ఇది ప్రజల మీద ద్వేషం అనుకోవాలా లేకపోతే ప్రభుత్వాన్ని ద్వేషిస్తున్నారు అనుకోవాలా అర్థం కానటువంటి పరిస్థితి. అసలు ఆ ముఖ్యమంత్రి సహాయ నిధికి డబ్బులు ఇచ్చే అంశానికి సంబంధించి బొత్స సత్యనారాయణ గారు ఏమన్నారో ఒకసారి విందాం. ఒకసారి బొత్స గారు మాట్లాడిన బయట ఒకసారి ప్లే చేయండి.
ఇచ్చారు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మా పార్టీ తరఫున ఆయన కూడా కోటి ఇచ్చారు. మళ్ళీ నిన్న ఒక మళ్ళీ పది లక్షలు ఇచ్చారు మాకు. సీఎం రిలీఫ్ ఫండ్ ఎందుకు ఇస్తాం మేము? ప్రజలకి బాధ్యత మేమే పంచుతున్నాం. నేనే మన వాటర్ ప్యాకెట్లు వచ్చి ఫస్ట్ మొదటి రోజున లక్ష వాటర్ లక్ష పాల ప్యాకెట్లు, రెండు లక్షల వాటర్ బాటిళ్ళు, మళ్ళీ మర్నాడు వచ్చి ఒక డెబ్బై ఐదు వేల మళ్ళీ పాల ప్యాకెట్లు, మళ్ళీ లక్ష వాటర్ బాటిళ్ళు, మళ్ళీ రేపు రేపు వెళ్తున్నాం, రేపు ఉదయం మళ్ళీ రేపు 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 ఇవాళ రాత్రికి ఉంది, రేపు ఉదయం మళ్ళీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి యాభై వేల కుటుంబాలకు వచ్చి గ్రాసరీస్ ఇస్తున్నాం. మళ్ళీ యాభై వేల కుటుంబాలకి మళ్ళీ ఆ డబ్బులోనే రేపు కొనేసి మళ్ళీ అన్నీ ఇవన్నీ సుమారు లక్ష నలభై లక్ష యాభై వేల రూపాయల వరకు, సారీ కోటి నలభై లక్ష కోటి యాభై లక్షల వరకు అవుతున్నాయి ఇవన్నీ. ఇవన్నీ పార్టీ ఇస్తుంది అది అదంతా. సీఎం రిలీఫ్ ఎందుకు ఇస్తాం? ఇచ్చాం కదా. మేము మా దగ్గర మ్యా మ్యాన్ పవర్ లేకపోతే, మెకానిజం లేకపోతే రిలీఫ్కి ఇస్తాం, తప్పు కాదు ఇవ్వడం. ఉంది కదా మెకానిజం ఉన్నప్పుడు ఎందుకు ఇస్తాం? మళ్ళీ మరి మేము అంటున్నాం కదా, మన నాలుగు లక్షలు డైరెక్ట్గా అతని మెకానిజం ఉండబట్టే కదా ప్రతి దాని పేరు పేరు పంచాయతీకి లక్ష రూపాయలు ఇచ్చారు అంటే అది మెకానిజం ఉండబట్టే కదా. మా మెకానిజం మాకు ఉంది కాబట్టి మేము అలా చేసాం.
మరిది మా మెకానిజం ఉంది, మాకు మా మెకానిజం మాకు ఉంది కాబట్టి మేము ముఖ్యమంత్రి సహాయ నిధికి మేము డైరెక్ట్గా ఇస్తున్నారు, సంతోషం, దానికి ఇవ్వచ్చు. మరి కరోనా సమయంలో ఎవరికి లేదు మెకానిజం? జనసేనకు మెకానిజం ఉంది. జనసేనలో పనిచేసే ప్రతి ఓటరు, జనసేనకు ఓటేసిన ప్రతి ఓటరు ఒక సైనికులో పనిచేస్తాడు, అది అందరూ తెలిసిందే. తెలుగుదేశానికి మెకానిజం ఉంది, బీజేపీకి కూడా ఎంతో కొంత నియోజకవర్గానికి రెండు మూడు వేల మంది వారికి బలమైనటువంటి సైన్యం వారికి ఉంది.
సో దాన్ని దీన్ని ఎట్లా కంపేర్ చేస్తాం? ఆయనకు మెకానిజం ఉండబట్టే నాలుగు వందల పంచాయతీలకి పవన్ కళ్యాణ్ గారు ఒక్కో పంచాయతీ లక్ష రూపాయలు చొప్పున నాలుగు కోట్లు ఇచ్చారనే అంశాన్ని బొత్స సత్యనారాయణ గారు తీసుకుని వచ్చారు. సో దాన్ని ఎట్లా కన్సిడర్ చేయొచ్చు? అంటే ప్రభుత్వాను పార్టీ కార్యకర్తలు రెండు ఒకటేనా? సో ఇలాగే అనుకుంటే కరోనా సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి సాయానికి డబ్బులు వచ్చాయా? సో ఇలాంటి ధోరణే కనుక వ్యవహరిస్తే రేపు ఇంకొకరు ముఖ్యమంత్రి అవుతారు. రేపు పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు చంద్రబాబు గారి తర్వాత, లేదా లోకేష్ గారు అవ్వచ్చు, లేదా మళ్ళీ జగన్ గారే అవ్వచ్చు, ఎవరో ఒకరు అవుతారు. అప్పుడు కూడా ముఖ్యమంత్రిని చూసి ముఖ్యమంత్రి సహాయ నిధి ఇవ్వటం అనేది బహుశా దేశంలో ఎప్పుడు జరగల. అది చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, లోకేష్ గారి మీద వ్యక్తిగతంగా పార్టీ పరంగా ఉండుండొచ్చు కోపతాపాలు, ఇద్దరి మధ్య ఒక వైరం. అది ప్రజల మీద పడటం ఎంతవరకు కరెక్ట్? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు కోటి రూపాయలు మొన్న ఇచ్చారు, మళ్ళీ పది లక్షలు ఇస్తారు అన్నారు, పది లక్షలు నిన్న ఇచ్చారన్నారు. అదే నోటితోటి లక్ష వాటర్ ప్యాకెట్లు పంచాము, రెండు లక్షల పాల ప్యాకెట్లు పంచామన్నారు. మరి అవి ఎంతెంత అయినాయో అర్థం కావట్లా. మళ్ళీ ఇక్కడ యాభై వేల కుటుంబాలకి గ్రాసరీ ఇస్తున్నామన్నారు. అంటే నిత్యావసర సరుకులు యాభై వేల కుటుంబాలకి ఇస్తున్నామన్నారు. యాభై వేల కుటుంబాలకు నిత్యావసర సరుకులు అంటే ఒక కుటుంబానికి ఏమిస్తారు? ఒక ఆయిల్ ప్యాకెట్ ఇచ్చినా కూడా వంద రూపాయలు. అంటే వంద రూపాయలకి ఆయిల్ ప్యాకెట్ నాకు తెలిసేది ఎక్కడ రావట్లేదు, నూట ఇరవై నూట ముప్పై రూపాయల పైనే ఉంది. దాదాపు యాభై వేల కుటుంబాలకు పోని వంద రూపాయలు ఒక ఆయిల్ ప్యాకెట్ ఇస్తున్నారు అనుకున్నప్పుడు కూడా యాభై లక్షల రూపాయలు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన కోటి పది లక్షల్లో ఇవే యాభై లక్షల రూపాయలు ఇస్తే మరి ఇంకెక్కడ ఏం పంచినట్టు? అంటే చెప్పేటువంటి దాంట్లో బొత్స సత్యనారాయణ గారు క్లారిటీగా చెప్పకపోవటం అనేది పలు అనుమానాలకు దావుతీస్తున్నట్టు దావుతీస్తున్నట్టు ఇక్కడ కూటమి నేతలు మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. సో ఏదేమైనప్పటికీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్కు మాత్రం డబ్బులు ఇచ్చేదేలే అని అయితే తెగేసి వైసీపీ ఎమ్మెల్సీ చెప్పినటువంటి అంశం గురించే చర్చిద్దాం. సో ఇదే వాళ్ళ ప్రైమ్ డిబేట్. ప్రైమ్ డిబేట్లో మనతో పాల్గొనడం కోసం చిన్నపరెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ నెట్ క్యాప్ డైరెక్టర్ వారు కూడా మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా గాది వెంకటేశ్వరరావు గారు, జనసేన పార్టీ సీనియర్ నాయకులు, గుంటూరు జిల్లా అధ్యక్షులు వారు కూడా మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా ఉగ్గిరాల సీతారాం గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వారు కూడా మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. ముందుగా చిన్నపరెడ్డి గారితో మాట్లాడదాం. చిన్నపరెడ్డి గారు, గుడ్ ఈవినింగ్ అండి.
Good evening sir. Panel సభ్యులకు వీక్షకులందరికీ కూడా నమస్కారం. చెప్పండి బ్రహ్మ
ఏంటండి ఈ ముఖ్యమంత్రి సహాయ నిధికి అసలు ఇవ్వాలనే ఆలోచన లేనట్టు ఉందిగా?
సార్. ముఖ్యమంత్రి సహాయ నిధికి ఆ కెలామిటీస్ వచ్చినప్పుడు ఇవ్వటం అనేది ఒక ఆనవాయితీగా జరుగుతూ ఉన్నటువంటిది మనం అందరం కూడా చూస్తా ఉన్నాం. కానీ వరద బాధితులకి అవమానకరమైన రీతిలో పంపిణీ చేస్తున్నటువంటి వాతావరణాన్ని చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలాంటి వ్యవస్థకి మనం అందించాల్సిన అవసరం లేదు, మన మెకానిజం మనకుంది, మనం ఖచ్చితంగా ప్రతి ఇంటికి గడప గడప కూడా అందిద్దామని చెప్పేసి ఆ దృక్పథంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందించడం జరిగింది. సరే, మీలాంటి వాళ్ళకి నచ్చలేకపోవచ్చు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఐదు కోట్ల రూపాయలు ఇచ్చారు కాబట్టి రోజు దాని మీద గొప్పగా మాట్లాడుకోవటానికి పెడితే పెట్టుండొచ్చు.
మాకు మాకు నచ్చడం కాదండి, ప్రజలకు నచ్చట్లేదు. జగన్ గారికి ప్రతి నగరానికి ఒక ప్యాలెస్ ఉంది, బోలెడు వ్యాపారాలు ఉన్నాయి, రాజారెడ్డి గారి దగ్గర నుంచి అపర కుబేరులు, మరి వారు ఇవ్వకపోవటం ఏంటని.
సార్ అదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి ఇంటింటికి పంపించడం ప్రజలకు నచ్చట్లేదు, మీరు చెప్పేది అది. అదే హెలికాప్టర్ ద్వారా ఇసిరేస్తే గుంపులు గుంపులు కుక్కలు కొట్లాడినట్టు కొట్లాడినటువంటి పరిస్థితి, ఎంత దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ప్రజల్ని అక్కడ ఉన్నటువంటి వారందరిని కూడా కొట్టుకొని పాల ప్యాకెట్ కోసం, మంచినీళ్ళ ప్యాకెట్ కోసం తన్నుకొని సావాల్సి వచ్చినటువంటి పరిస్థితి జరిగింది. అలాంటి వాతావరణం ఎంతో కొంత చక్కదిద్దాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఓ నిర్ణయం తీసుకొని రెండు లక్షల వాటర్ బాటిల్స్ ని ప్రజలందరూ కూడా అందేటట్టు చేయటం, పాల ప్యాకెట్లు అందించేటట్టు చేయటం, ఈ రోజు గ్రాసరీస్ ని మా అవినాష్ గారు కానీ, ఆ లోకల్ నాయకులు కానీ, వెల్లంపల్లి గారు కానీ, మేయర్ గారు కానీ అందరూ ఇంటింటికి ఇచ్చే విధంగా ప్రతి వారికి చేతికి అందిస్తా ఉన్నటువంటి పరిస్థితి.
అంటే ఏమిస్తారు సార్, ఏమిస్తున్నారు వాటిలో?
సార్ ఒక బెల్లము, మన నూనె ప్యాకెట్, గోధుమ రవ్వ ఇలాంటివన్నీ కలిపి ఒక ప్యాక్ ఇచ్చినటువంటి పరిస్థితి.
ఎంత ఉండదు సార్ సుమారు ఆ ప్యాక్?
మీరు అన్నట్టుగా ఒక నిమిషం ఒక నిమిషం మీరు ఎందుకు ఆ క్వశ్చన్ వేసారో కూడా నాకు తెలుసు. మీరు అడుగుతుంది కోటి పది లక్షల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు సాయం చేస్తే ఇన్ని రకాలు ఇవ్వటం ఎలా సాధ్యమైంది అనేది. సార్, జగన్మోహన్ రెడ్డి గారు కోటి పది లక్షలు పార్టీ తరపున ఇచ్చారు. వెల్లంపల్లి గారు చేసేటటువంటి డబ్బు రూపానే చేయరు సార్. కొన్ని ప్యాకెట్లు ఆయన ఇవ్వచ్చు, కొన్ని ప్యాకెట్లు అవినాష్ గారు ఇవ్వచ్చు, కొన్ని ప్యాకెట్లు మేయర్ గారు ఇవ్వచ్చు, అన్ని కూడా కలిపి యాభై వేల కుటుంబాలకి ఇంటింటికి ఇవ్వాలనేటటువంటి నిర్ణయం తీసుకొని ఒక గొప్ప కార్యక్రమాన్ని అండగా మేము ఉంటాం, కాకపోతే మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ అండగా ఉంటామనని హామీ ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
కాదంటలేదు చిన్నపరెడ్డి గారు, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని మనం అప్రిషియేట్ చేద్దాము, కోటి పది లక్షలు ఇచ్చారు కాబట్టి ఎవ్వరం కాదంటలేదు, ఇచ్చిన దానికి చాలా సంతోషం.
అలాంటి పార్టీలో అలాంటి పార్టీలో ఇంకొక
ఈరోజు రియలైజ్ అయ్యి మీరు అందరూ చెప్పారు కాబట్టి. అయితే గ్రాసరీస్ ఇస్తున్నామన్నారు కదా, ఒక ఆయిల్ ప్యాకెట్, ఒక బెల్లం ముక్క, బెల్లం దాన్ని ఏమంటారు సార్, ఒక కేజీ బెల్లము, ఒక కేజీ కందిపప్పు, ఇట్లా ఇట్లా ఎంత ఒక ప్యాకెట్లో ఎంత ఖరీదయ్యేటువంటి సామాన్లు ఇస్తున్నారు అనేది అడుగుతున్నాను మిమ్మల్ని. ప్రజలకు చెప్పండి, నాకు కాదు.
సార్, తినే ప్రజలకి తీసుకునే ప్రజలకి తెలుసు ఏమి ఇస్తున్నాం అనేది.
మీకు తెలీదా?
నేను మీకు గతంలో చెప్పా, ఏమి ఇస్తున్నాం అనేది మేము ప్రచారంలో చేసుకునేటటువంటి వ్యక్తులం కాదు.
దాని గురించి మేము ప్రచారం చేసుకొని ఇదిగో ఇది బెల్లం ముక్క ఇచ్చినామని చెప్పేసి మీ మీడియాలో బెల్లం ముక్క చెబుతారు, నచ్చితే బెల్లం గడ్డ చెబుతారు, మీరు ఏదైనా చెప్పగలరు. అందుకని ప్రజలకి చెందాల్సినది డైరెక్ట్ గా వారి ఇంటికే చేతికి అందిస్తున్నాం. వాళ్ళని గౌరవప్రదంగా, మీలాగా ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చినట్టు అగౌరవంగా ఇసిరేసుకుంటా పోతా ఉన్నారు సార్. ఎన్ని ప్యాకెట్లు రోడ్ల అమ్మటి కుప్పలు కుప్పలుగా వేసిన మీ మీడియాలో కూడా చూపించారు సార్. ఎన్ని ప్యాకెట్లు కుప్పలు కుప్పలుగా రోడ్ల అమ్మటి వేసిపోయారు.
ఎవరేశారు అవి?
పంచే వాళ్ళు లేక, మెకానిజం లేక. అందుకనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నడుం కట్టింది. నడుం కట్టి మొత్తం కూడా ఇంటింటికి చేరిస్తే తప్పితే ఇది ప్రజలకు చేరదు అని చెప్పేసి నిర్ణయం తీసుకొని ఇవ్వటం జరిగింది. అది సార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది. ఇంకొక మాట
అది ఓకే చిన్నపరెడ్డి గారు, ఖచ్చితంగా మనం అప్రిషియేట్ చేయాలి పార్టీలకు అతీతంగా ఎవరు పనిచేసినా. నేనేమంటున్నానంటే మీరు అన్నారు కదా గ్రాసరీస్, బొత్స సత్యనారాయణ గారు కూడా అన్నారు. ఇప్పుడు మీరు నిజంగా మీరు ఇప్పుడు చెప్తే ప్రజలు కూడా అంటే తెలియని వాళ్ళు కొంతమంది మిమ్మల్ని అపార్థం చేసుకున్నారు వైసీపీని. జగన్ గారు లక్షల కోట్లు ఉన్న పిల్లికి భిక్షం పెట్టడంట అని వీళ్ళందరూ అపార్థం చేసుకున్నారు. కూటమి నేతలు మీ నాయకుడిని ఆరోపిస్తా ఉన్నారు. మీరు చెబితే అందరికీ తెలుస్తుంది కదా అని నేను అడుగుతున్నా.
సార్, మేము కుడి చేతితో దానం చేసింది ఎడం చేతికి కూడా తెలియనీయం.
గాదె వెంకటేశ్వర గారు నవ్వుతున్నారు.
ప్రజలకి సేవ చేసేటప్పుడు వారికి అందించేటటువంటిది వారిని సంతోషంగా వాళ్ళకి ఇచ్చేటట్టు చేస్తాం, కానీ అగౌరవంగా వారిని ఏదో మేము ఇచ్చే ఈ దాన ధర్మాలతో వాళ్ళు బతుకుతున్నారా? ఇన్నేళ్లు వాళ్ళ కుటుంబాలను వాళ్ళు అలా నడుపుకున్నారా?
మరి జగన్మోహన్ రెడ్డి గారి వల్లే గత ఐదు సంవత్సరాలు అందరూ బతికారని చెప్పారు కదా sir.
Sir, YSR Congress party అధికారంలో ఉన్నప్పుడు, పార్టీ సార్ అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకి సేవ చేయడానికి ఎన్ని అందించాలో ప్రజలకి ఇంటి వద్దకే రెండు లక్షల నలభై ఏడు వేల కోట్ల రూపాయలు డిబిటీ ద్వారా పంపించి ఖచ్చితంగా ఆదుకున్నాం. ప్రజలకి సేవ చేశాం.
ఓకే,
ప్రజలందరికీ కూడా ఇంటింటికి గడప గడపకి వాలంటీర్ వ్యవస్థ ద్వారా పంపించాం. అదే వాలంటీర్ వ్యవస్థ ఈ రోజు ఉన్నట్టయితే ఈ రోజు విజయవాడలో అంతా కొట్టుకునే పరిస్థితి, తిట్టుకునే పరిస్థితి, ప్యాకెట్ల కోసం పరిగెత్తే పరిస్థితి ఉండేది కాదు.
వరదలు ఆపేవాళ్ళ ఇట్లా అడ్డు పెట్టి ఆపేవాళ్ళ సార్ వాలంటీర్లు అందరు కలిసి?
కేవలం కుట్రపూరితంగా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి పథకాలు నడవకూడదని ఈ రోజు వాలంటీర్ వ్యవస్థను తీసేశారు.
సరే చిన్న.